అవి కూడా వచ్చి ప్యూర్ పార్టీ వేర్ కలెక్షన్స్, అవి కూడా వచ్చి కట్ క్వాలిటీ. ఇంకా మన Mansarover Fashion గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇలాంటి కలెక్షన్స్ మీ స్టోర్లో పెట్టారనుకో ఈ టైంలో అసలు ఈ సీజన్ అయితే మీది హండ్రెడ్ పర్సెంట్ మంచిగా వెళ్తుంది, ఇదైతే గ్యారంటీ నాది. ఎందుకంటే ఇక్కడ కట్ అండ్ క్వాలిటీ మీకు కంపల్సరీ తెలియాలని. ఈ సారీ చూడండి, మనకి కలెక్షన్స్ చూడగానే ఈ క్వాలిటీ ఏంటిది, రేట్ ఏంటిది అని అడిగే కలెక్షన్స్ తెచ్చాను. అవి ఏంటి అనుకుంటున్నారా? ఫ్యాన్సీ కలెక్షన్స్. ప్రతిరోజు ఫ్యాన్సీ కలెక్షన్స్ తోటి ఎందుకు వస్తున్నది నవీనా అనుకుంటున్నారా? ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్స్, నెక్స్ట్ వచ్చి సంక్రాంతి, నెక్స్ట్ వచ్చి మనకి రాఖీ, నెక్స్ట్ వచ్చి మనకి దసరా. కాబట్టి ఫెస్టివల్స్లో నార్మల్ శారీస్ ఎవరు కొనరు, ఎవరు కొన్నా కానీ ఫ్యాన్సీ కలెక్షన్స్ అడుగుతారు. ఇప్పుడు అంతా అప్డేట్ అయిపోయింది ఆన్లైన్లో. ఇంకా మీకు తెలుసు కదా ఆన్లైన్లో ఎలాంటి అప్డేట్స్ కలెక్షన్స్ ఉన్నాయో. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ మీద ఏవైతే కలెక్షన్స్ సేల్ అవుతుంటాయో అవే, అవన్నీ థర్డ్ క్లాస్ కలెక్షన్స్. నేను తెచ్చేది ప్యూర్ క్వాలిటీ కట్ కలెక్షన్స్. అందరికీ నమస్కారం అండి, నా పేరు నవీన ఫ్రమ్ సూరత్, గుజరాత్. Mansarover Fashion లో మీకు స్వాగతం అండి. ఈరోజు మీకోసం నేను సరికొత్త కలెక్షన్స్ తోటి వచ్చాను. అవి కూడా వచ్చి ప్యూర్ పార్టీ వేర్ కలెక్షన్స్, అవి కూడా వచ్చి కట్ క్వాలిటీ. ఇంకా మన Mansarover Fashion గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి ఇలా లైనింగ్ తోటి వచ్చి శారీ అయితే ఫ్యాన్సీ కలెక్షన్స్. ఇంకా శారీ చూడండి ఎంత బాగుందో, కట్ వర్క్ తోటి వచ్చి మనకి మల్టీ సీక్వెన్స్ తోటి కొంచెం వెరైటీ కలెక్షన్స్. ఈ కలెక్షన్స్ మీరు అదర్ వీడియోలో అయితే నా వీడియోలో చూడలేదు అలాంటి కలెక్షన్స్. ఎందుకంటే నేను ఎప్పుడు మీ ముందడికి వచ్చినా కానీ new D new designs new collections తోటే వస్తూ ఉంటాను. ఈ శారీ చూడ ఎంత బాగుందో, శారీ మొత్తం వచ్చి ఆల్ ఓవర్ వచ్చి డిజైన్ ఉంది. మనకి దీని బ్లౌజ్ వచ్చి అయితే మస్తు హైలైట్గా వర్క్ ఇచ్చారు. ఇంకా మగ్గం వర్క్ చేయించుకోవాల్సిన అవసరమే లేదు అలాంటి బ్లౌజ్. ఇంకా బ్లౌజ్ కట్ గురించి మాట్లాడాలంటే మన దగ్గర వన్ మీటర్ కంపల్సరీ. ప్రతి ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాను, ఎందుకంటే ఇక్కడ కట్ అండ్ క్వాలిటీ మీకు కంపల్సరీ తెలియాలని. ఈ శారీ చూడండి, మనకి మొత్తం వచ్చి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చి ఎం మొత్తం కట్ వర్క్ లేస్ తోటి వచ్చి ఉంది మనకి. మొత్తం హ్యాండ్ వర్క్ వర్క్ అండి ఇదంతా. మనకి మగ్గం వర్క్ అంటారు కదా, అలా మగ్గం వర్క్ లెక్క వచ్చి మొత్తం హైలైట్గా ఇచ్చారు. శారీ మొత్తం వచ్చి ఏదైతే డిజైన్ చూస్తున్నారో అవి చిన్న చిన్న బుట్టీస్ అయితే ఇచ్చారు హైలైట్గా. ఇలాంటి కలెక్షన్స్ మీ స్టోర్లో పెట్టారనుకో ఈ టైంలో అసలు ఈ సీజన్ అయితే మీది హండ్రెడ్ పర్సెంట్ మంచిగా వెళ్తుంది, ఇదైతే గ్యారంటీ నాది. ఎందుకంటే ఆల్ ఓవర్ శారీ మొత్తం ఫ్యాన్సీ. ఇంకా రేటు గురించి మాట్లాడాలంటే బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్, అది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ థౌజండ్ రూపీస్ మధ్యలో కలెక్షన్స్ ఇవి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా క్వాలిటీ వచ్చి జార్జెట్, స్టార్ జార్జెట్ అని ఇప్పుడు కొంచెం ట్రెండింగ్లో నడుస్తుంది. అందరూ వచ్చి ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్ తోటి అమ్ముతూ ఉంటారు. బట్ ఇది డిఫరెంట్ అంటే చాలా అంటే చాలా డిఫరెంట్, సాఫ్ట్గా చాలా మెత్తగా శారీ కట్టుకున్నా కానీ హైలైట్ లుక్గా ఉంటుంది. అలాంటి కలెక్షన్స్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్, ఇంకా మధ్య మధ్యలో వచ్చి డైమండ్స్, రియల్ డైమండ్స్ అంటారు కదా అలాంటి.
కట్ వర్క్ బోర్డర్ వచ్చి మనకి హైలైట్ గా ఇచ్చారు. బోర్డర్ వచ్చి అయితే ఫ్లవర్స్, అది కూడా వచ్చి మనకి జరీతోటి సిల్వర్ జరీతోటి వచ్చి హైలైట్ గా వచ్చింది. మనకి శారీ చూడండి ఎంత బాగుందో. శారీ వచ్చి మనకి సూపర్ అంటే సూపర్ గా శారీ వచ్చి ఉంది. మనకి శారీ లెంత్ అండ్ కట్ గురించి మాట్లాడాలంటే సూపర్ అంటే సూపర్. ఇలాంటి కలెక్షన్స్ మీరు చూడలేనన్ని కలెక్షన్స్. ఇక ఈ శారీ చూడండి మనకి వావ్, ఎంత డార్క్ కలర్ లో మనకి జరీ వచ్చి హైలైట్ గోల్డెన్ కలర్ జరీతోటి వచ్చి లైనింగ్ మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి వచ్చి హైలైట్ గా ఇచ్చారు. మనకి ఏదైతే బోర్డర్ అయితే ఉందో చూడండి, నేను వేర్ చేసుకొని చూపిస్తాను. శారీ బోర్డర్ అయితే వచ్చింది కదా, ఇంకా హైలైట్ అది కూడా వచ్చి మనకి కలంకారీ లెక్క పికాక్ డిజైన్స్ అండి, చాలా హైలైట్ గా ఉంది. ఇలాంటి కలెక్షన్స్ మిస్ కాకుండా మనకి స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. సూరత్ వచ్చిన వాళ్ళకైతే మోస్ట్ welcome అండి మన Mansarovar Fashion. శారీ చూడండి ఎంత బాగుంది. ఇంకా శారీ చూడండి, నేను ప్రతి ఒక్కటి రోల్ చేసుకుని చూపిస్తుంటా, ఎందుకంటే ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఎలా ఉంటుంది, మనం మొత్తం మొట్టిలో పట్టుకున్నా కానీ చూడండి ఎంత బాగుందో. ఫుల్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్, కట్టుకుంటే అసలు ఫీడ్లే కాదు. Light weight sari and work party wear collections, double shining తోటి వచ్చి ఈ టైప్లో. ఇంకా బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్లో కూడా మనకి హైలైట్గా చిన్ని చిన్ని బుట్టీస్ తోటి బ్యాక్ సైడ్ అండ్ హ్యాండ్స్కి వచ్చి హైలైట్గా వచ్చి మనకి వర్క్ ఇచ్చారు. ఇంక ఈ శారీ చూడండి, ఇప్పుడు నెట్లో కూడా మనకి డబల్ షైనింగ్లో వచ్చి నెట్ కూడా బాగా నడుస్తుంది. ఇప్పుడు నెట్ లాస్ట్ టైం కొన్ని వన్ ఇయర్ ముందు టూ ఇయర్స్ ముందు నెట్ అంటే హే నెట్ వద్దండి, మా మా దగ్గర నడవదండి, అంత ట్రాన్స్ప్లాంట్ అండి వద్దండి అనేది. బట్ ఇప్పుడు నెట్లో కూడా మనకి జార్జెట్లలో క్వాలిటీ ఎలా ఉంది అలా ఉంటున్నాయి, సూపర్గా వచ్చాయి. దాంట్లో కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి మనకి దీంట్లో కూడా హైలైట్గా సిల్వర్ వర్క్ తోటి వచ్చి హైలైట్గా ఇచ్చారు. మీకు ఈ శారీ చూస్తుంటే అర్థమవుతున్నట్టుంది, శారీ వచ్చి ఏం ఫ్యాబ్రికా అని మీరు ఆలోచిస్తుంటారు, కానీ నేను మెన్షన్ జరు మెన్షన్ కంపల్సరీ చేస్తున్నాను, ఇది వచ్చి నెట్ ఫ్యాబ్రిక్ అని. మీకు వీడియోలో చూసినా కానీ తెలియట్లేదు అనుకుంటా ఇది నెట్ ఫ్యాబ్రిక్ అని, కానీ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో నడిచే కలెక్షనే ఈ క్వాలిటీస్, ఈ డిజైన్స్. ఎందుకంటే నవీన ఎప్పుడు వచ్చినా కానీ మీకు new designs, new collections, trending designs తోటే వస్తుంది. ఇంకా మేము వీడియో చేసామనుకో, ఆ వీడియో మీ ముందటికి రాని కలెక్షన్స్ తోటే చేస్తాం. మేము వీడియోస్ చేస్తేనే మీకు ప్రతి ఒక్కరి మోడలింగ్ అనేది ఆల్ ఇండియా నడుస్తుంటాయి. అలాంటి ఈ శారీ చూడండి, మనకి మల్టీ కలర్ డిజైన్స్ తోటి వచ్చి కట్ వర్క్ తోటి వచ్చి హైలైట్గా ఇచ్చారు. ఇంకా శారీ ఫ్యాబ్రిక్ అయితే సూపర్, ఇంకా సూపర్ అంటే చాలా సూపర్ హైలైట్గా. ఇంకా ఇవన్నీ కలెక్షన్స్ మీ స్టోర్లో పెట్టారనుకో కంపల్సరీ సేల్ అవుతాయి. అలాంటి కలెక్షన్ ప్లెయిన్ శారీ మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ కట్ వచ్చి pink and yellow colour, white and green colour తోటి హైలైట్గా ఇచ్చారు. ఇంకా మిస్ కాకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు.
కేవలం ఇప్పుడు ఏవైతే శారీస్ చూస్తున్నానో అవే శారీస్ మీకు కావాలనుకుంటే ఆ శారీస్ కూడా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. అలాంటి collection, super collections, embroidering work తోటి వచ్చి మొత్తం లైనింగ్స్ తోటి వచ్చి సూపర్గా ఉంది. కట్ వర్క్ అయితే అసలు పోవట్లేదండి. Cut work sari small border, పెద్ద బోర్డరు మనకు వచ్చి కట్ వర్క్లోనే పట్టులో వెళ్ళిపోయాయి, అన్నిట్లలో కట్ వర్క్. ఇంకా కట్ వర్క్ అసలు ట్రెండింగ్ పోయేటట్టే లేదు నాకు అనిపిస్తుంది అలా. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, గ్రే కలర్లో వచ్చి మల్టీ సిరోస్కి వర్క్ తోటి వచ్చి ఇంకా హైలైట్గా ఇచ్చారు. ఇంక ఇవన్నీ కలెక్షన్స్ కావాలి, ఇంక అసలుకి ఎలా తెప్పించుకోవాలి, ఎలా ఏంటిది అని అనుకుంటున్నారా? మీరు అసలుకే భయపడకండి, మన స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, అన్ని డీటెయిల్స్ ఇస్తాము. ఇంకా ఓన్లీ పార్టీ వేరైనా ఇక్కడ ఏం లేదా అనుకుంటున్నారా? ఇక్కడ వన్ సెవెంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ టూ థౌజండ్ వరకు రేంజ్ వరకు ఉంటాయి. ఇంకా ఆలస్యం చేయకుండా ఎవరైతే ఛానల్లోకి న్యూ వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన, మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.